Friends, welcome to Delta News. సాప కింద నీరులా విస్తరిస్తున్న స్క్రబ్ టైపస్ వ్యాధి ఏపీలో కలకలం సృష్టిస్తోంది. నిన్న మొన్నటి వరకు పొరుగు రాష్ట్రాలకే పరిమితమైన స్క్రబ్ టైపస్ వ్యాధి ప్రస్తుతం ఏపీలో విస్తరిస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. నల్లి ఆకారంలో ఉండే ఒక చిన్న పురుగు కుట్టడం ద్వారా ఈ వ్యాధి విస్తరిస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇప్పటి వరకు స్క్రబ్ టైపస్ వ్యాధి బారిన పడిన వారి సంఖ్యను గనక ఒక్కసారి పరిశీలిస్తే పదిహేను వందల అరవై ఆరు మందికి వ్యాధి నిర్ధారణ అయినట్లు వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఈ వ్యాధి సోకి ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి చెందినట్లు తెలుస్తోంది.
వెల్లడించింది.
ఈ చిన్న పురుగు కుట్టిన వారం నుండి ఇరవై రోజుల్లోపు జ్వరం వస్తుందని, జ్వరం వచ్చిన వెంటనే డాక్టర్లను సంప్రదించాలని వైద్యులు చెబుతున్నారు.
మంగళవారం.
మంగళవారం చేకూరుకు చెందిన ఒక మహిళకు స్క్రబ్ టైపస్ వ్యాధితో తెనాలి వైద్యశాలలో చేరింది. ఆ మహిళను ప్రత్యేకమైన వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. ఇప్పుడు ఈ వ్యాధి గురించి డాక్టర్ వినిల్ మాటలలో.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ వినిల్. నేను C A S general medicine, district hospital Tenali. ఇవాళ ముఖ్యంగా బయట స్క్రబ్ టైపస్ అనే ఒక కొత్త రకమైన జబ్బు అధికంగా నమోదవుతున్నాయి కేసులు. స్క్రబ్ టైపస్ అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే వాళ్ళకి, కొంచెం ఊరి బయట అవుట్స్కట్స్ లో కొంచెం ఎక్కువ చెట్ల పొదలు ఇట్లా ఉన్న చోట్ల ఆ నివాసాలు ఉండే వాళ్ళకి కొంచెం ఎక్కువగా వస్తాయి. ఇది ముఖ్యంగా మైట్ అంటే ఆ, నల్లులు అంటామే, అలా ఒక చిన్న సైజ్ పురుగు ఉంటుంది, అది కుట్టడం వల్ల ముఖ్యంగా వస్తుంది. ఓరియంటస్ సుసుగముషి అని ఒక బ్యాక్టీరియా అన్నమాట. ఆ బ్యాక్టీరియా ఈ మైట్ యొక్క లాలాజలంలో ఉండి అది మనకి కుట్టినప్పుడు ఆ మైట్ మనలోకి ట్రాన్స్మిట్ అవుతుంది. దీనివల్ల ఇది ముఖ్య లక్షణాలు ఏంటంటే జ్వరము, హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, చలి వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి. నెక్స్ట్ బ్లడ్ టెస్టుల్లో ప్లేట్లెట్స్ అనేవి కొంచెం తగ్గుతాయి, డబ్ల్యూబీసీ కౌంట్ అనేది పెరుగుతుంది. ఆ, కొంతమందికి కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది వృద్ధుల్లో, ఆ, బాలింతల్లో, చిన్నపిల్లల్లో ఇది సివియర్ గా అయ్యే అవకాశం ఉంది. సివియర్ గా అవుతే ఏమవుతుంది, దగ్గు, జలుబు, ఆ నెక్స్ట్ పాస్ ఆగిపోవడము, ఆ నెక్స్ట్ దగ్గులో కొంచెం రక్తం రావడం, ఇట్లాంటివన్నీ జరగచ్చు. ప్లేట్లెట్స్ కూడా చాలా పడిపోవచ్చు. కాబట్టి ఇంకొక ముఖ్యమైన ఇందులో లక్షణం ఏంటంటే ఈ స్క్రబ్ టైపస్ ఉన్న వాళ్ళకి ముప్పై శాతం మందికి చర్మం మీద ఒక మచ్చలాగా వస్తుంది. ఆ మైట్ కుట్టిన చోట అది నల్లగా మారుతుంది అనమాట. సో ఇలాంటిది ఏదన్నా ఉంటే వెంటనే మీరు వైద్యుల్ని సంప్రదించండి. దీనికి ట్రీట్మెంట్ కూడా చాలా సులభంగా అవుతుంది. తొందరగా లక్షణాలు ఎక్కువ అవ్వకముందే మనం సంప్రదించి కానీ టెస్ట్ చేయించుకుంటే మనకి వెంటనే రిజల్ట్ అనేది నయం అవుతుంది అనమాట. యాంటీబయాటిక్స్ కొద్దిగా రెండు వారాల పాటు వాడుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలిలో దీనికి సంబంధించిన ర్యాపిడ్ టెస్ట్ అనేవి అందుబాటులోకి తెచ్చాము. మందులన్నీ మనకు సరిపడ ఉన్నాయి. ఎవరికైనా ఇట్లాంటి లక్షణాలు ఉంటే వెంటనే సంప్రదించండి.
ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.